శ్రీ swarnagiri ఆధ్యాత్మిక సమాచారానికి స్వాగతం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, చైత్రమాసం, కృష్ణపక్షం, వసంత ఋతువు, దియ మంగళవారం, ఏప్రిల్ పదిహేనో తేదీ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
ఆనూపురార్పిత సుధార సుగంధి పుష్ప సౌరభ్య సౌరభకరో సమసన్నివేశౌ.
సౌమ్యౌ సదానుభవేపి సమానుభావ్యౌ శ్రీవే
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ముప్పది మూడు కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
గోవింద
గోవింద
స్వర్ణగిరివాస గోవింద
గోవింద
యాదాద్రి తిరుమలేశ గోవింద.
గోవింద.
ఈరోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు.
కల్ప్య ఓం గోపేషు విరజానతీం ధ్యాత్వా ఓం యం విరజానత్యై నమః సోషకదా.
అలంకార ప్రియుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి అర్చక స్వాములు మేళ తాళ మృదంగ మంగళధ్వనుల మధ్య సుగంధభరితమైన పుష్పమాలలతో తోమాల సేవను నయన మనోహరంగా నిర్వహించారు. ఉదయం ఏడు గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః.
ఈరోజు ఉదయం swarnagiri క్షేత్రంలో లోక కళ్యాణం కోసం అర్చక స్వాములు శ్రీ సుదర్శన నారసింహ హవనంను నిర్వహించారు.
ఓం నమో భగవతే సంకర్షణాయ స్వాహ. ఓం నమో భగవతే.
ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే.
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోకానామధోభాగే మహా రమణ గోవింద
ప్రతిరోజు swarnagiri లో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు మూడు వేల మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోష గోవింద ధర్మ సంస్థాపక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల.
సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారిని మాడ వీధులలో శోభాయమానంగా ఊరేగిస్తూ భక్తుల గోవింద నామస్మరణలతో మేళతాళ మృదంగ మంగళ ధ్వనుల మధ్య భక్తి గీతాలాపనలతో శ్రీ స్వామివారికి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు.
పట్టుకో.
మాడవీధుల్లో స్వామివారు ఊరేగుతుండగా శ్రీవారి భక్తులు తిలకించి.
తిరువీధి ఉత్సవ సేవ అనంతరం SriVenkateswaraSwamy వారు దేదీప్యమానంగా వెలుగుతున్న సహస్రదీప కాంతుల మధ్య ఊయలలో ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో శ్రీ స్వామివారిని అర్చించి మహామంగళహారతులు సమర్పించారు. భక్తులు నయన మనోహరంగా శ్రీవారిని దర్శించి ఆనందపరవశులైనారు.
జనయంత దేవాః ప్రత్యక్ష
జై శ్రీమన్నారాయణ.
కళ్యాణ నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీయస్త్ర కస్తూరే మాతరాన్ వాసుదోరసే శ్రీహస్తినాథాయ దేవరాజాయ మంగళం.